మహాదేవాలయం చర్చిలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా ప్రారంభమయ్యాయి. ఉదయం 4 గంటలకు డాక్టర్ రెవరెండ్ బిషప్ పద్మారావు శిలువ ఊరేగింపులో పాల్గొన్నారు. ప్రపంచ క్రైస్తవులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. యేసులేని జీవితం చీకటిమయమని, యేసుక్రీస్తు దేవుణ్ణి నమ్ముకుంటే సంపదతో మంచి కుటుంబం ఉంటుందని అన్నారు. యేసుక్రీస్తు మన వెంటే ఉంటారని సందేశమిచ్చారు. వివిధ ప్రాంతాల నుండి భక్తులు రావటంతో మహాదేవాలయం భక్తులతో కిక్కిరిసిపోయింది. మొదటి ఆరాధనలో 1924 సంవత్సరం 2024 నుంచి 100 సంవత్సరాల సందర్భంగా శత జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. ఈ నేపథ్యంలో సిఎస్ఐ చర్చ్ తరపున సంవత్సర కాలంలో 100 చర్చిల నిర్మాణం చేయాలని అన్నారు. 2024 సంవత్సరం డిసెంబర్ 25న శత జయంతి ఉత్సవాలు ఘనంగా నిర్వహించాలని మెదక్ బిషప్ రెవరెండ్ పద్మారావు తెలిపారు. ఈ క్రిస్మస్ వేడుకల ప్రార్థనలు పాటలతో ఘనంగా జరిగాయి. చర్చ్ విద్యుత్ కాంతులతో విరజిల్లుతుంది. మెదక్ సిఎస్ఐ చర్చ్ భక్తులతో నిండిపోయింది. క్రిస్మస్ వేడుకలు ప్రజాప్రతినిధులు, ప్రముఖులు హాజరవుతున్నారు.
అందరూ కూర్చోనండి. దినమును బట్టి, ఆశీర్వాదకరమైన సమయాన్ని బట్టి ఎంతైనా దేవుణ్ణి ఆరాధించగలిగితే దేవుడిచ్చేటటువంటి ఆశీర్వాదాలు మనం ఊహించలేని, మనం ఎన్నిక చేయలేని, మనం లెక్క పెట్టలేని ఆశీర్వాదాలు దేవుడు మనకి ఇస్తాడు. సో ఈ ఉదయకాలం మెదక్ అధ్యక్ష మండల అంతటి పక్షంగా నేను ప్రత్యేకంగా శుభములను తెలియజేస్తున్నాను. ప్రియబిడ్డలారా, మెదక్ అధ్యక్ష మండలం తెలుగు రెండు రాష్ట్రాలలో ఆంధ్రప్రదేశ్ అండ్ తెలంగాణలో ప్రాముఖ్యమైనటువంటి అధ్యక్ష మండలం, సువిశాలమైనటువంటి అధ్యక్ష మండలం, బహుగా ఆశీర్వదించబడినటువంటి అధ్యక్ష మండలం. సేవకులు ఎంతో మంది అభిషేకించబడి ఆయా ప్రాంతాలలో ఆయా సంఘాలలో పరిశుద్ధమైన పరిచర్య జరిగిస్తున్నటువంటి ఈ అధ్యక్ష మండలములో దేవుని ఆరాధించడానికి దేవుడు మనకు కృప ఇచ్చాడు. ప్రియ బిడ్డలారా, ఈ దినం మనం దేవుని సన్నిధానమునకు వచ్చాము. నేను పోయిన సంవత్సరం వచ్చాను, జనవరి 1కి వచ్చాను. మీకు గుర్తుందో లేదో కానీ నేనైతే మీకు జ్ఞాపకం చేయాలి. జనవరి 1కి వచ్చాను. దేవుని సన్నిధానంలో వాగ్దానాలు తీసుకున్నాను. ఎంతమంది దగ్గర వాగ్దానం ఉంది? కొన్ని చేతులే లేదు. కానీ క్రీస్తును ఆరాధించడమే క్రిస్మస్ అని వాక్యం చెప్తా ఉంది. అయ్యగారు మంచి పాటగాడు, ఆటగాడు, అందగాడు, అన్నీ ఉన్నాయి అయ్యగారికి. నేను ఎందుకు చెప్తున్నానంటే, కోయర్ వారి సహకారంతో మంచి పాట మళ్ళీ రెడీగా ఉండండి అమ్మా, ప్లీజ్. ఒక పాట మళ్ళీ ఇప్పుడు పాడిన పాటే ఒక్క వచనం పాడదాం. ఎంతండి? ప్రేమించేదా.